అంతే. ఎగతాళి చేసేవాళ్ళ మాట వింటే ఎప్పుడో మనం విడిచి పారిపోయేవాళ్ళు. మనుషుల మాట కానీ వినుంటే ప్రియులారా ఎప్పుడో నేను పారిపోయి ఉండవలసి ఉన్నాను. ఎన్నోసార్లు ఏంటంటే అధైర్యపడిపోయి కృంగిపోయి ఏంటంటే కన్నీరు మున్నీరుగా విలపించిన సందర్భాలు ఉన్నాయి. ఎన్నోసార్లు నిండా దుప్పట్లు కప్పుకొని గజగజగా వణికిపోయి ఏడ్చిన సందర్భాలు ఉన్నాయి. మనుషుల మాట మనల్ని కృంగజేస్తుంటది, బలహీనపరుస్తుంటది, మనల్ని బలహీనులుగా చేతగాని వాళ్ళుగా చేస్తూ ఉంటది. హేళన అనేది మనం భరించలేము అంతే. ఎగతాళి అనేది ఎవరు భరించలేరండి, అంత నొప్పిని కలిగిస్తుంది. రెండు దెబ్బలైనా మనం భరించవచ్చేమో కానీ మనల్ని గురించి, మన క్యారెక్టర్ని గురించి, ఏంటంటే మనకున్న తలాంతుల గురించి ఒకరు ఎగతాళి చేస్తే దాన్ని మనం భరించలేము. అది మనసుకు ఎంతో వేదన కలిగిస్తుంది. అలాంటి మార్గాలు గుండా నేను వెళ్ళానండి. కానీ ప్రియులరా, నా చుట్టూ ఉన్న వాళ్ళు ఎగతాళి చేస్తున్నాను, ఎగతాళి వైపు చూడలేదండి. నా కోసం ఆకాశపు వాకిట్లు తెరవబడి ఉందండి. పరలోక వైపు చూశాడు. ఆశీర్వాద అనుభవంలో దేవుడు నన్ను నడిపిస్తున్నాడు. చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని స్తుతిద్దాం గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. మనం బాగుపడితే వాళ్ళు సంతోషించే వాళ్ళు తా చాలా తక్కువ మంది ఉంటారండి. దూషించే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. మనల్ని మనల్ని ప్రేమించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మనల్ని బాధించే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. మనకు తెలీదు ఎవరు మనల్ని మెచ్చుకుంటున్నారో, ఎవరు మనల్ని తిట్టుకుంటున్నారో కూడా మనకు తెలియదండి. చాలా తక్కువ మంది మనల్ని అభిమానిస్తారు. వాళ్ళని మాత్రమే గదిలోకి చేర్చుకో, వాళ్ళని మాత్రమే గదిలో చేర్చుకో.